వరంగల్ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం మంగళవారం అడహక్ కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్ష పదవి కోసం నిర్వహించిన ఎన్నికలను వరంగల్లోని ఎల్బీ నగర్లోని ఫంక్షన్ హాల్లో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎన్నికలు నిర్వహించారు. అనంతరం ఓట్ల లెక్కింపు చేసి కస్తూరి సతీష్ గెలుపొందినట్టుగా ప్రకటించడం జరిగింది. వరంగల్ జిల్లాలో మొదటిసారిగా బ్యాలెట్ పద్ధతిలో నాయి బ్రాహ్మణ ఎన్నికలను నిర్వహించామని తెలిపారు. ఎన్నికల్లో సెల్యూన్ షాపులు మరియు బ్యూటీ పార్లర్లు అన్ని స్వచ్ఛందంగా బంద్ చేసి ఎన్నికల్లో పాల్గొని ఓటు వేశారని తెలిపారు. అనంతరం ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థి కస్తూరి సతీష్ మాట్లాడుతూ, నా విజయాన్ని నా నాయి బ్రాహ్మణ సోదరులకు అంకితం చేస్తున్నానని అన్నారు. కొండా దంపతుల ఆశీర్వాదంతోనే గెలిచానని అన్నారు. కళ్యాణకట్టలో ఉద్యోగ అవకాశాలు ఉంటే మొదట నాయి బ్రాహ్మణులకు కేటాయించేలా కృషి చేస్తారని, నేను ఒక అధ్యక్షునిగా కాకుండా సేవకునిగా పనిచేస్తానని అన్నారు.
ఈరోజు వరంగల్ నగర నాయ బ్రాహ్మణ ఎలక్షన్లలో భారీ మెజారిటీతో గెలిపించిన నా నాయ బ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ, ఈరోజు మనకు బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉన్న కొండా సురేఖ మేడము మనకు అందుబాటులో ఉండడము, ప్లస్ మనకు నాకు ఆప్తుడైన మా నవీనన్నను దృష్టిలో పెట్టుకొని నాకు ఓట్లు వేసి గెలిపించిన ప్రతి నాయ బ్రాహ్మణునికి అన్నతోటి మాట తీసుకొని మరీ ప్రతి టైంలో ప్రతి సందర్భంలో నేను అందుబాటులో ఉంటానని, ప్లస్ ఈరోజు ఈ విజయం నన్ను చూసి కాదు, నా వెనుక నా వెనుక ఉన్న మా అన్న నవీనన్న ప్లస్ కొండా దంపతులు, ఈ విజయం కొండా దంపతులకే అంకితము. కొండా దంపతుల వల్లనే నేను గెలిచిన. వారితోటి అన్నీ నా నాయ బ్రాహ్మణ సోదరులకు కావాల్సిన అన్ని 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 వసతులను ఏర్పాటు చేసుకుంటానని నేను కోరుకుంటున్నా. రేపు మేడంను కలిసి సార్ని కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవాలని అనుకుంటున్నా. విజయంలో నాకు సహకరించిన ప్రతి నా సోదరుడికి, నాయ బ్రాహ్మణ సోదరుడికి మూడు వందల ఎనభై ఎనిమిది మందికి శిరస్సు వంచి నమస్కారము తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని, వీళ్ళందరికీ లీడర్గా కాదు గెలిచి అధ్యక్షుని అని వాళ్ళు అంటున్నారు, కానీ నేను సేవకునిగా భావించి వీళ్ళందరి బరువు బాధ్యతలు నా మీద ఉన్నాయి ఉన్నట్టుగా భావిస్తూ వీళ్ళందరికీ మరొకసారి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై నాయి.